బోధన చేస్తారా ఇప్పుడు బైబిల్లో నుండి? చేయండి, చేయండి సార్, చేయండి.
మీరు మీరు బైబిల్లో ఉండబడిన అంశాన్ని పట్టుకొని మీరు దాని చుట్టే తిరుగుతూ ఉంటారు ఎంతసేపు.
మా ఇదే మా గ్రంథం, మీ ఇక్కడి నుంచి బయటకు ఎందుకు రావాలి?
దాని నుంచి బయటికి రండి సార్.
మేము మేము రాము. మీరు ఒక పని చేయండి, ఈ లెక్కన నా బైబిల్లో ప్రకారంగా మీరు మాట్లాడండి, మీరు మీ ధర్మం పక్కన పెట్టండి అంటే ఒప్పుకుంటారా?
అంటే మీరు ఎంతసేపు కూడా ఆ పుస్తకాన్ని పట్టుకొని మీరు పుస్తకం చుట్టే తిరుగుతూ ఉంటారు.
ఒప్పుకోరు కదా. పుస్తకం చుట్టే తిరుగుతాం, అదే క్రైస్తవ్యం కదా. అన్నారు క్రైస్తవ ప్రతినిధి అన్నారు, మళ్ళీ మీరేమన్నారు హిందూ ప్రతినిధి అన్నారు, మళ్ళీ మీరే అన్నారు ఆయన మత మార్పిడి.
అతను అలా మారుతున్నాడు, అందుకనే అక్కడ విచ్చలవిడితనం పెరిగింది అక్కడ.
ఇప్పుడు మీరేమన్నారు, ఆయనను కేసీఆర్ గారు చెప్పిన కారణంగా, అలాగే శారదాపీఠం ఆయన చెప్పిన కారణంగా మత మార్పిడి అయ్యి, సో బేసిక్గా హిందూ మతం మత మార్పిడి చేసినట్లే కదా.
రైట్, ఒకసారి ఆ వీడియో చూపిద్దాం
అంటే స్వాగతించాం సార్, మేము స్వాగతించాం.
మీరే ఒప్పుకున్నట్టు అంటే మత మార్పిడి చేశారా లేదా? మేము సామాన్య ప్రజలనే చేయలేకపోతున్నాం, మీరు రాజులనే చేస్తున్నారు కదండి.
కళ్యాణం కోసమే చేసాం, మా కోసం ఏమేం చేసుకోలేదు.
అంటే ఇప్పుడు జగన్ మత మార్పిడి చేస్తే లోక కళ్యాణం, మేము
సార్. కాదు కాదు కాదు,
ఆయన అవసరమై చేయించుకున్నాడు సార్, ఆయన అవసరం
సామాన్య వ్యక్తికి బాప్తీసం ఇస్తే లోక కళ్యాణం కదా.
అదేనా అదేనండి
కోసం చేసుకున్నాడు సార్. ఆయన అదిగో చూడండి ఒక్కసారి,
ఇదండి
ఆ క్లిప్పేనా?
ఒకసారి చూద్దాం
ఈ క్లిప్లేనండి, ఈ క్లిప్పే.
ఆ క్లిప్పింగ్ చూడండి ఒక్కసారి.
ఇది స్విమ్మింగ్ పూల్ అండి. స్విమ్మింగ్ పూల్ ఏ హోటల్లో ఉందో మనకు తెలియదు, ఈ స్విమ్మింగ్ పూల్ కు ఓనర్ ఎవడో మనకు తెలియదు, అందులో ఒక పాస్టర్ ఇస్తున్నాడు.
మీరు ఎవరిని అడగాలి?
ఓకే,
ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి? ఇది బాప్తిజం ఇవ్వడానికి ఇది అందరూ వచ్చే స్విమ్మింగ్ పూల్. ఓకే, మీరు ఇక్కడ ఎట్లా వస్తారు? తప్పెందుకు లేదు? బాప్తిజం ఇవ్వటం ఇక్కడ అందరూ వచ్చే స్విమ్మింగ్ పూల్ లో ఎవరిని అడిగి వచ్చారు? ఎవరిని అడిగి వచ్చారు? అక్కడ ఏమైనా రాసిందా బాప్తిజం స్విమ్మింగ్ పూల్ వేయబడినని? ఎవరు ఎవరిని అడిగారు మీరు? పాండి అడుగుదాం, పాండి అడుగుదాం, పాండి అడుగుదాం, పాండి. స్విమ్మింగ్ పూల్ లో బాప్తిజం వేయటం అండి.
మేము ఇస్తామంటే మీరు ఎవరితో చెప్పుకోవడం చెప్పుకోకండి.
మీ పేరేంటి చెప్పండి?
నా పేరు మల్యం దేవసహాయం.
దేవ సహాయం.
మల్యం దేవసహాయం బైబిల్.
మాకు జగన్ ఉంటే రావాలా ఏంటి?
Sir.
భారతి ఇప్పుడు అలా కాదండి.
Sir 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 sir
ఇప్పుడు నేను మళ్ళీ ఒక తెలంగాణలో ఎందుకు చేయము,
అంటే ఈ తెలంగాణలో చేయమని చెప్పండి,
చేస్తామండి, ఎక్కడైనా చేస్తాము,
ఎక్కడ చేస్తాము సార్?
చేయండి సార్, మీరు
చేస్తామండి,
ఇంకో
మీరు చేయండి సార్, చెప్తున్నా
బరాబర్
విషయం, అలా
కదా,
చేస్తామండి.
తెలంగాణలో ఎందుకు చేయము?
ఒక్కటి చేయండి మీరు.
అలా కాదు, తెలంగాణలో ఎందుకు చేయము, మధ్యప్రదేశ్లో
చేస్తే మీరు ఏం చేస్తారో చెప్పండి. మీరు చేయండి అని సవాల్ విసురుతున్నారు కదా, చేస్తే మీరు ఏం చేస్తారు?
సవాలు విసురుతున్నాం సార్ మేము.
సరే సరే ఏం
అవును, మీరు ఏం చేస్తారండి? చేస్తే
మేము ఒక
చేస్తారు చేస్తే?
అంటే ఆ స్వామిని మేము
సామాన్యుడు ఒక
మేము చేస్తే మీరు ఏం చేస్తారండి?
మేము జ్ఞానబోధ చేస్తాం స్వామి.
వాచ్మెన్ అక్కడ అడిగాడు సార్, మేము అడగడం కాదు, ఒక ఒక వాచ్మెన్ అడిగాడు, ఏ
మీరు బాప్తిసం చేస్తే మేము జ్ఞానబోధ చేస్తాం.
అయిపోయా, ఇంకేంటి,
పర్మిషన్ తీసుకొని మీరు
చేయండి.
అంతే కదా.
వేస్తున్నారు ఏమిటి కదా అనేది.
ఆయన చేయండి చేయండి అని
అలా కాదు
అక్కడ వాచ్మెన్కి ఎవరు సమాధానం చెప్తున్నారు అక్కడ?
సవాల్ విసురుతున్నాడు, ఆయన ఏదో చేస్తారు. ఇక్కడ మీకు భయపడే వాళ్ళు ఎవరు లేరండి ఇక్కడ.
కాదండి, ఇప్పుడు చేయడం వల్ల చేయడం వల్ల ఇప్పుడు నేను మా మా ఇంట్లో నా సొంత స్విమ్మింగ్ పూల్లో నేను స్విమ్మింగ్ నేను స్విమ్మింగే చేస్తానో లేకపోతే బాప్తీసమే ఇస్తానో, నేను పక్కింటోడి దాంట్లో వాడు ఒప్పుకుంటే వాళ్ళ ఇంట్లో ఇస్తాను, మీకేంటి అభ్యంతరం అనేది నా ప్రశ్న.
అవి కాదండి సార్.
అంటే వాడు ఒప్పుకుంటే వాడింట్లో చేయి
గురుగారు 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 ఒక్క నిమిషం.
ఇటు ఒప్పుకునే కదా చేశారు,
Right
ఏం మాకేం బాధ
హోటల్లో ఒప్పుకునే కదా చేశారు.
సార్,
అంటే.
జగన్ తుడిపించాడండి జగన్ తుడిపించాడండి.
వాళ్ళే సార్, సార్ రాయించింది వాళ్ళ వాళ్ళే, తుడిపించేది వాళ్ళ వాళ్ళే సార్,
ఈ ఈ లెక్క ప్రకారం జగనే చేయిస్తున్నాడు సార్ అక్కడ. యేసుక్రీస్తు అందరికి ప్రభు అనేది కొట్టించేసి దాని
రాయించింది వాళ్ళ వాళ్ళే.
కాదు సార్, ఇప్పుడు రాసింది కాదు అది.
మీద రామాన్ని రాస్తున్నాడు.
కొండల్లో గుట్టల్లో అక్కడంతా రాసుకుంటూ వెళ్ళిపోయాడు. ఆయన ఎవ్వరు ప్రలోభ పెట్టలేదు, ఆయన చేసిన పనే అది.
ఓకే.
ఆయన రాశాడు, అట్లా చేసిపోయాడు. ఆ తర్వాత ఆయనకున్న భక్తి అది, ప్రజలకు ఒక మంచి చేయాలి అనే ఉద్దేశంతో చేశాడు, చనిపోయాడు ఆయన. కానీ ఇప్పుడు ఇది తూడిపేసి అక్కడ ఏం రాశారు చూడండి, జై శ్రీరామ్ అని రాస్తున్నారు.
ఇది కూడా తప్పే కదండి మరి.
రెండు తప్పే, రెండు తప్పే.
అదే నేను ఇది జ ఇది జగన్ గారు చేయిస్తున్నాడు అంటారా?
కాదు కాదు ముందోడు
అది ఎట్లా చేస్తాం?
జై శ్రీరామ్.
అది
అందుకనే జగన్ గారు
మరి ఇదే ఈ స్విమ్మింగ్ పూల్ జగన్ చేయించాడు
అధికారం తనది ఉంది కనుక, వాళ్ళ వారసులు ఉన్నారు కనుక.
సార్. ఎందుకు సార్? చూడ చూసారా ఇక్కడ స్విమ్మింగ్ పూల్లోనేమో కాదు, swimming పూల్లోనే మత మార్పిడి మేము ప్రోత్స వినండి, మత మార్పిడి ప్రోత్సహించటం నేను కాదు, భారత రాజ్యాంగము నాకు హక్కిచ్చింది నా మతం గురించి చెప్పుకోవటానికి, దానికి మీ పర్మిషన్ నాకు అక్కర్లేదు.
సార్ ఎంతసేపు ఉన్నా మత మార్పిడికి మీరు ప్రోత్సహిస్తున్నారు తప్ప sir we are in the Indian sir. Okay okay ఓకే ఒక విషయం సార్, మేము మా ఇంట్లో భోజనం పెడతాము, మీరందరూ వచ్చి స్వీకరిస్తారా?
అయిపోయిందా? రెండో విషయం, బలప్రద వినండి వినండి సార్, బలంగా వినండి.
అయ్యో తప్పకుండా,
చర్చి చర్చి ఫాదర్లు అని హిందూ
ఏమంటారు? మీ ఇంట్లో నేను వస్తాను సార్ రేపు, తర్వాత
మీరు ఎప్పుడు పెడతారో
సార్ నేను
మా ఇంట్లో రండి, మేము
చెప్పండి సార్, వస్తాము,
సార్ నేను రక్షణ టీవీ ఛానల్ యొక్క నేను చెప్తాను సార్, మీరు ఒక్కరు కాదు, మన భాగ్యనగరంలో ఎన్ని చర్చిలు ఉన్నాయో
బీఫ్ తింటాం, మీరు తింటారా? లే నా ప్రశ్న నా ప్రశ్నకు మీరు సమాధానం చెప్పండి. మీ ఇంట్లో నేను భోజనానికి వస్తాను, మీరు భోజనం పెట్టి అందరు వస్తారు సార్, అందరం వస్తాం సార్.
అందరం వస్తాం, వస్తాం,
అన్ని చర్చిల యొక్క ఫాదర్లకు భక్ష్య పాయసానాలతో నేను భోజనం పెడతా,
వినండి సార్, ఇప్పుడు మీరు మీరు మేము తింటాం
తప్పకుండా
మీరు
సార్, మీరు
వచ్చి తింటాం సార్.
స్వీకరిస్తారా?
పిలవండి మమ్మల్ని.
పిలవండి, మేము
అలాగే
నేను
తినకపోతాడు,
అలాగే వినండి సార్, అలాగే ఇఫ్తార్ విందులు
సభా వేదికగా నేను ఆహ్వానిస్తున్నా
తప్పకుండా వస్తాం, హండ్రెడ్ పర్సెంట్.
ఉంటాయి. ఇఫ్తార్ విందుల్లో వాళ్ళు గోమాంసం పెడతారు, వచ్చి తింటారా మీరు?
సార్. ఇంకొక విషయం అంటే జంతు బలి
మీరు ఆన్సర్ చెప్పండి. నేను వస్తానన్నాను. ఇస్తా ఇఫ్తార్ విందుల్లో గోమాంసం పెడతారు, మీరు వస్తారా?
సార్. ఇప్పుడు అంటే నాకు
ఎందుకు రారు? అంటే మీ మీ
అహింస
సాత్విక
ప్రసాదం మేము తినకు. వినండి వినండి, మీరు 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 అన్న
హింస కరెక్ట్ కాదు కదా సార్.
హింసాకరం కాదు, నేను భక్ష్య పాయసము అన్నా నేను
పాయింట్ మీరు అన్న పాయింట్ నేను చెప్తున్నా, మీరు అన్న పాయింట్ వినండి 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 కదా
హింసాకరమైనటువంటి భోజనాలు చేయడం తప్పు కదా.
మరి
కదా. ఇప్పుడు మీ ధర్మంలో ఒకటి తప్పుంది, ఏంటి? గోమాంసం తినకూడదు అన్నది మీ సెంటిమెంట్.
గోమాంసం కాదు సార్,
వినండి సార్ ఒక్క నిమిషం,
జంతు హింస
ఏ మాంసం తినడమే తప్పే.
మాకు జంతు హింస ఏదో సరే, మాంసం మాంసం మీరు తినరు సరే.
ఏ మాంసమైనా గోమాంసమే కాదు, అసలు మాంసం తినడమే తప్పు.
అలాగే ముస్లిములకు కూడా విగ్రహారాధన తిరు తినను అన్నది ఉంటుంది. మీరు విగ్రహారాధన పెట్టింది వాళ్ళది కూడా ప్రసాదం తినరు, ప్రసాదం తినడు, వీడు దేశద్రోహి అనొచ్చు. మేము పెట్టే భోజనం తింటే మాత్రం మేము తినం, మేము మీరు దేశద్రోహి సార్. ఇది
ఏం కదా
చాలా చాలా తులం కాదు.
డబుల్ స్టాండర్డ్, అది అంత ఖండించేది కాదు. ఇక్కడ మెయిన్ సమస్య ఏంటి? మత మార్పిడి. దీని ఇది ఎట్లా మత మార్పిడి కాదు, అది ఎట్లా మత మార్పిడి?
అదే సార్, ఇప్పుడు ఒక హోటల్లో కూర్చోబెట్టి మత మార్పిడి ఇచ్చేటువంటి విచ్చలవిడితనం విచ్చలవిడితనం పెరిగింది సార్.
నా ప్రశ్న అది. నా ప్రశ్న మీకు అర్థమైంది కదా. ఇప్పుడు చర్చిలోకి వెళ్ళి వినండి, అరే హోటల్ హోటల్లో వెళ్ళి మేము స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ వాడుకుంటే విచ్చలవిడితనం ఎందుకు?
ఎందుకంత అవసరమా? అత అతన్ని డైరెక్ట్ చర్చికి పిలుచుకో, మేము వద్దంటున్నామా?
మా చర్చ్ మా మాకు మేము పేదోళ్ళమండి, మా చర్చిలో మాకు తొట్లు ఉన్నది, మేము డబ్బులు కట్టింది మేము.
హోటల్లో లేవు.
మీరు ఎలా హోటల్లో డబ్బులు కట్టి స్విమ్మింగ్ పూల్ వాడుకోవచ్చో మేము అలా డబ్బులు కొట్టి స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ వాడుకున్నాం. ఇక మీకు సమస్య ఏంటండి?
అట్లా మరీ ఘోరంగా మత మార్పిడి చేయడం ఏంటి సార్ అది?
మీ ఇంట్లో వచ్చి ఇవ్వలేదు కదా. వినండి, మత మార్పిడి కాదది.
మరి బాప్టిజం ఎందుకు ఇస్తున్నారు అట్లా?
ఆ వ్యక్తి వినండి, బాప్తీసం తీసుకున్న వ్యక్తి నేను మత మార్పిడి చెందాను, హిందూ నుంచి వచ్చాను మీకు చెప్పాడా?
ఎవరు అక్కడ అక్కడ క్లిప్పింగ్లో ఏమవుతుంది?
దాంట్లో ఉందా? ఏముంది?
అక్కడ ఒక వాచ్మెన్ అడిగితే ఇద్దరు సమాధానం చెప్పలేక పారిపోయారు సార్.
మా ఇళ్లల్లో వినండి సార్, అట్లా కాదు సార్, మా
పారిపోలేదు
ఇద్దరు అక్కడి నుంచి బయటకు వచ్చారుగా.
ఇళ్లల్లో పుట్టిన వినండి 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 అవును అవును
ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో అన్నాడు ఆయన.
ఆయన
అంటాం, మళ్ళీ అంటాం.
ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
ఎందుకంటామో తెలుసా? మా ఇళ్లల్లో పుట్టిన వాళ్లకు మేము బాప్తీసాలు ఇచ్చుకోవడానికి మీరు పర్మిషన్ ఇస్తారు మాకు?
సార్. యేసు ప్రభు
ఒక్క నిమిషం, మీ ఇళ్ళలో పుట్ట నువ్వు బాప్టిజం ఇవ్వాల్సిన అవసరమేముంది అక్కడ?
అరే అది మా సాంప్రదాయం. మీరెందుకు ఉపనయనం చేస్తారు మీ ఇళ్లలో పుట్టే పిల్లలకి?
ఎవరికి? మేము గుళ్ళో చేస్తాం, మేము గుళ్ళో చేస్తాం, not in public place.
మీ గుళ్ళోనే చేస్తారా?
అట్లా ఒక వాచ్మెన్ వచ్చి క్వశ్చన్ చేస్తే చెయ్యం మేము అట్లా.
ఎందుకు ఇళ్లలో బయట ఇంట్లో బయట? ఇంట్లో బయట ఇంట్లో బయట పందిరేసి చేయరా? నేను ఎన్ని చూడలేదు.
మా మా ఇంటి ముందర చేసుకుంటాం, మా దేవాలయంలో మేము చేసుకుంటాం.
అట్లే మేము మేము కట్టిన డబ్బులు డబ్బులు కట్టే కదా చేసుకుంటున్నాము.
అక్కడ ఒక వాచ్మెన్ అడిగిన క్వశ్చన్ అక్కడ రైజ్ అయింది సార్.
వినండి సార్, విన వాచ్మెన్ కాదు, వాచ్మెన్ కాదు, బయటోడు ఒకడు వచ్చి మాట్లాడుతున్నాడు.
అక్కడ వాచ్మెన్ లే లే లేదు సార్, అక్కడ కాబట్టి మీరు ఒక్కసారి అగైన్ క్లిప్పింగ్ లేదు సార్, లేదు సార్, అదొక వాచ్మెన్ అడిగాడు, వాచ్మెన్ అడిగాడు అక్కడ
ఏమి ఇంకో విషయం, లేదు లేదు ఇంకో విషయం, మేము ఎక్కడ వినండి వినండి మీరు గుళ్ళో మీరు
వాచ్మెన్ కాదండి,
సార్, అదర్ పర్సన్.
గుళ్ళో ఉపనయనం వినండి ఇంకో విషయం ఇంకో విషయం మీరు గుళ్ళో ఉపనయనం చేసుకుంటారు కాబట్టి మేము గుళ్ళలో బాప్తిసం ఇచ్చుకోవాలి అన్న రూల్ మీరు మాకు పెట్టకండి.
వాచ్మెన్ కాదు.
అలా అని చెప్పి మీరు నడి రోడ్లో చేస్తారా?
మీరు గుళ్ళో చేసుకోకండి, బయట చేయండి, మేము వద్దనమా?
ఇష్టం వచ్చిన చోట మీరు రోడ్డు మీద బాప్టిజం ఇచ్చుకుంటూ పోతారా?
మా ధర్మం మమ్మల్ని పాటించినామంటే మీ ధర్మం మీరు పాటించండి.
ఎలా ఇస్తా ఎలా ఇస్తారు సార్ మీ ధర్మం అనేది? నువ్వు నీ ఇంట్లో నువ్వేమైనా చేసుకో, నీ చర్చిలో నువ్వేమైనా చేసుకో, మేము కాదనము.
అవును, హోటల్ హోటల్ డబ్బులు కట్టి చేస్తున్నాము, హోటల్లో డబ్బులు కట్టి చేస్తున్నాము, చేస్తామండి, చేస్తా.
కానీ హోటల్లోకి వస్తాను, పబ్లిక్ గార్డెన్లోకి వస్తాను, నేను నెక్లెస్ రోడ్డు మీద చేస్తాను, బుద్ధుడి విగ్రహం పక్కన చేస్తాను అంటే ఏమిటది? ఎలా చేస్తావు? ఏ రాజ్యాంగం నీకు ఇచ్చింది ఈ హక్కు?
ఇప్పుడు ఇంకో మీకు మా రాజ్యాంగమే, భారతీయ రాజ్యాంగం, ఆర్టికల్ ఇరవై ఐదు.
ఏది తీసుకురా తీసుకురా తీసుకురా, నడి రోడ్డు మీద ఇవ్వచ్చు అని రాజ్యాంగంలో రాయబడి ఉందా?
స్విమ్మింగ్ పూల్ వినండి, స్విమ్మింగ్ రోడ్డు మీద ఇవ్వకూడదని చూపించండి రాజ్యాంగంలో, మీరు చూపించండి,
ఎవరికి నువ్వు ఇ నువ్వు ఇచ్చిందందుకు తీసుకురా, నేను కూడా చూపిస్తా.
కొన్ని రాయడు కదండి.
మీరు చూపించండి.
లేదు సార్, రోడ్డు మీద, స్విమ్మింగ్ పూల్లో, పబ్లిక్ ప్లేసెస్లో ఏది కూడా
రోడ్డు మీద రోడ్డు మీద ఇవ్వకూడదని చూపించండి, స్విమ్మింగ్ పూల్లలో ఇవ్వకూడదని చూపించండి,
ఒకరి ఒకరి తర్వాత ఒకరు
ప్రలోభాలకు గురి చేయొద్దు.
చూపించండి. కాదు, స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ పూల్లో బాప్తిసం ఇస్తే ప్రలోభం చూపించండి, ఎక్కడుందో.
మాట్లాడండి, ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి.
ఎవరు అలా ఇవ్వచ్చు అని మీరు చూపించండి.
అరే మరి లేనప్పుడు మనం మాట్లాడుకుందాం.
అందుకే ఆ వ్యక్తి అక్కడ క్వశ్చన్ చేశాడు సార్.
లేనప్పుడు ఉండండి, లేనప్పుడు ఉండండి.
ఈ వ్యక్తి అక్కడ క్వశ్చన్ చేయగలిగాడు.
ఒక్క మాట ఉంది, ఒక్క మాట ఉంది ఏంటంటే పబ్లిక్ ప్లేసెస్లో పబ్ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ భూమి వాళ్ళ వాళ్ళ వాళ్ళు నిర్వహించేటటువంటి స్థలాల్లో ఏదైనా చేయాలి అంటే పర్మిషన్ తీసుకోవాలి. ప్రైవేట్ ప్రాపర్టీలలో ప్రైవేట్ యజమాని దగ్గర పర్మిషన్ తీసుకుంటే చాలు. ఆ తీసుకు ఆ ఇచ్చిన పాస్టర్ పర్మిషన్ తీసుకున్నాను అంటున్నాడు. ఏంటి మీ సమస్య?
అక్కడ క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళు ఎందుకు అక్కడి నుంచి పారిపోయారు?
ఎవ్వరు పారిపోలేదు.
వీధిలో సార్,
మరి ఆ వీడియో ఆ శాంపుల్ చూడండి సార్ మీరు.
మతోన్మాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం చేస్తున్నారు కాబట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
sir sir
క్రైస్తవం అదే నేర్పింది మాకు. మరి ఏం చేద్దాం?
అంటే అంటే మీరు ఉగ్రవాదం చేయమంటున్నారా?
ఉగ్రవాదం ఇది
అందరినీ మా మత మార్పిడి చేయమంటున్నారా?
కాదు, ఉగ్రవాదం మీరు చేస్తున్నారు అంటున్నాను.
ఎలా ఉగ్రవాదం?
మీరంటే మీరు కాదు, మళ్ళీ మీరు కాదు, ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళు ఉగ్ర.
right right right.